U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఈరోజు ఏదైతే నిన్నటి నుంచి ఏదైతే రోజా గారు తన యూట్యూబ్ ఛానల్ అఫీషియల్ పేజ్లో ఏదైతే ఒక పోల్స్ పెడుతున్నారో అది వైఎస్ఆర్సీపీని డ్యామేజ్ చేస్తున్నట్టుగా వైఎస్ఆర్సీపీ నేతలు, I mean కార్యకర్తలు కొంతమంది అంటారు. ఆ పోల్స్ అనేది మీకు చెప్తాను, చూపిస్తాను కూడా, మీరు చూసిన చూసే ఉంటారు. తిరుమల లడ్డు కల్తీలో తప్పెవరిది? సో ఇక్కడ seventy five percent Jaganmohan Reddy గారు అన్నారు, ఎయిటీన్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు, సిక్స్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు అన్నారు. సో ఇంకో ఇంకో పోల్, వీరిలో తిరుమల తిరుమల ఎవరి పాలన బాగుంది? వైఎస్ జగన్, చంద్రబాబు నాయుడు గారు. ఎయిటీ టూ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు, ఎయిటీన్ పర్సెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇంకోటి ఏంటంటే జస్ట్ ఇప్పుడు twenty twenty seven minutes ago two thousand twenty నైన్లో మీరు మళ్ళీ ఎవరి పాలన రావాలని కోరుకుంటున్నారు? ఏం మళ్ళీ మీ ఈ ముగ్గురులో మళ్ళీ forty eight percent Chandrababu Naidu గారు, థర్టీ త్రీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు, ట్వంటీ పర్సెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ పోల్స్ వెనక ఏదైతే రోజా గారు ఈ పోల్స్ పెడుతున్నారో కావాలని వైఎస్ఆర్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కిందకి దించినట్టుగా భావిస్తున్నారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొంతమంది. ఇది ఎందుకు పెడుతున్నారు? ఈ పోల్స్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడాలంటే తింగర్ బ్యాచ్లన్నీ కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాయి అనుకోవాలి మనం. ఎందుకంటే జనరల్గా ఒక సామెత ఉంది, యథా రాజా తదా ప్రజ అని పెద్దలు చెప్పేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన తీరు చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైల్లో, నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాడు ఈయన. లోపల చూసి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడు, అప్పుడు దాకా వాళ్ళు చేస్తున్న డిఫెన్స్ ఏంటంటే అసలు ఆ వీడియో మాదే కాదు, దాన్ని పగలగొట్టింది మేమే కాదు, అదేదో ఫేక్ వీడియో, దాన్ని ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పుకుంటూ వస్తున్నారు కోర్టులో కానీ ఇక్కడ కానీ.
కొంత ఈవెన్ వాళ్ళ అనుకూల మీడియాలో అందులో పాము దూరిందన్నారు,
పాము దూరింది కాబట్టి పగలగొట్టాడు, అది రకరకాలు. జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, అవునండి అంత అనుకూలంగా ఆయనకి పోలింగ్ జరుగుతూ ఉంటే ఎందుకు పగలగొడతాడు, ఆయనకి వ్యతిరేకంగా జరిగింది కాబట్టి పగలగొట్టాడు.
ఇంకోటి అన్నారంటే అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి కూడా అన్నారు కదా.
అదే చెప్తాంది, ఆయనకి వ్యతిరేకంగా అక్కడ జరుగుతుంది కాబట్టి పగలగొట్టాడు, తప్పు ఏంటి అన్నట్టు మాట్లాడాడు. అంటే ఏంటి, పగలగొట్టాడని ఫిక్స్ చేసి వచ్చాడు. అసలు ఈవీఎం అనేది ముట్టుకుంటమే పెద్ద క్రైమ్, దాన్ని పగలగొట్టాడని అతనికి మంచి చేశాడా చెడు చేశాడా? సో ఆయన అధినాయకుడు కాబట్టి ఆయన బాటలోనే వీళ్ళు పయనిస్తున్నారు. ఇప్పుడు నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చాడు, ఆయన ఏదో కాపాడేద్దాం అనుకున్నాడు. స్వామివారికి లడ్డూలకు ఉపయోగించే నెయ్యినేమో ఇత్తడితో పోల్చాడు, పందిను పంది నెయ్యినేమో పంది నుంచి వచ్చేటువంటి ఆ ఫ్యాట్నేమో అది బంగారంతో పోల్చాడు. అతను దేనికోసం చెప్పినా ఇప్పుడు అది ఉల్టా అయింది.
ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అది ఎంత డ్యామేజ్ చేస్తుందో అర్థం కావట్లేదు. అది రెండు. రోజా గారు కనీస కామన్ సెన్స్ ఉంటే ప్రజలు నిన్నగాక మొన్న మమ్మల్ని పదకొండు సీట్లు ఓడించి నూట అరవై నాలుగు సీట్లతో వాళ్ళని గెలిపిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు కావాలని చెప్పేసి అని పోలు పెట్టడం అంటే ఏంటంటే, ఈ తిరుమలలో జరిగిన దాని మూలన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా పాజిటివ్ అయిపోయిందేమో తెలుసుకుందామని పాపం ఆవిడ ఇంటెన్షన్. జనాలు అసలే పీకల దాకా కోపం మీద ఉన్నారు. సో లడ్డూలు దీంట్లో ఎవరిది అంటే చెప్పారు కదా. అంటే కనీసం నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నీకు అనుకూలంగా ఓటేసినట్టు లేరుగా. డెబ్బై ఐదు శాతం జగన్మోహన్ రెడ్డి మూలానే జరిగింది ఇది అన్నారంటే ఏంటంటే వాళ్ళు కూడా ఇదే భావిస్తున్నారు, వాళ్ళు కూడా హిందువులే కదా. సో ఈ రకంగా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి ఇలాంటి పనులు ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి దానికి ఇలాంటివన్నీ ఊతమిస్తూ ఉన్నాయి. పిచ్చి పనులు, పిచ్చితనం. ఒక్కళ్ళన్నా బుర్రన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి పనికొచ్చే పని ఇళ్లలో ఒక్కళ్ళన్నా చేశారా? ఐదు సంవత్సరాల్లో పోలవరాన్ని అక్కడ పాతి పెడతా ఉంటే ఇద్దరు పారుదల మంత్రులు అక్కడ ఉండి, నీటిపారుదల మంత్రులు, సార్ ఏదైనా చేద్దామని అన్నా చెప్పారా? ఆయన తానా అంటే వీళ్ళు తందానా అన్నారు. మూడు రాజధానులు అన్నప్పుడు ఎవరన్నా ఆపారా? ఆయన తానా అంటే వీళ్ళు తందానా అన్నారు. కాబట్టి ఆయన మునిగాడు, ఆయనతో పాటు అందరినీ ముంచారు. అయినప్పటికీ వీళ్ళ పిచ్చి చేష్టలు పిచ్చి, ఇవాళ ఇది పెద్ద వైరల్ అవుతుంది. ఇంతకంటే పిచ్చితనం ఏమన్నా ఉందా? అసలు ఎలక్షన్ జరిగిన రెండున్నర నెలల పాటు ఆవిడ ఎక్కడున్నారో కూడా ఎవరికి కనపడలా. ఇవాళ మళ్ళీ పదిహేను రోజుల నుంచి ముందు వచ్చేసి ఏదేదో మాట్లాడటం, పిచ్చి చేష్టలు చేయటం అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి చేస్తున్నాం అనేటువంటి భ్రమలో ఆయన పూర్తిగా ఇంకా కాస్త కూస్తో ప్రజల్లో ఏమన్నా ఉంటే, ఇప్పుడు దాకా ఏమన్నారు, మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందన్నారు. ఇప్పుడు ఏమైంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పడిపోయింది దీని మూలాన. అంతే కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఇది అన్నారు అంటే వాళ్ళు డ్యామేజ్ అయినట్టేగా. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్నాళ్ళు, పైగా ఆవిడని ఈ మధ్య అధికార ప్రతినిధిగా కూడా అనౌన్స్ చేశారు. ఇక ఇక ఐదు సంవత్సరాలు ఎంత కమ్మగా ఉంటుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.